రామలక్ష్మికి అభి గురించి నిజం చెప్పాలని ఇంటికి వచ్చిన సీతాకాంత్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇల్లు మొత్తం ఎతుకుతాడు, ఎక్కడ రామలక్ష్మి అయితే కనపడదు. కంగారు పడుతూ ఉంటాడు, అభి ఏమన్నా చేశాడా, అభి దగ్గరికి ఏమన్నా వెళ్ళిందా రామలక్ష్మి అన్నట్టుగా. అయితే ఇంతలో సిరి వచ్చి, అన్నయ్య ధన జాబ్ చేయాలనుకుంటున్నాడు అంటే ఇక సీతాకాంత్ ఉన్న టెన్షన్లో సరే అమ్మ మంచిది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అదేంటి మా అన్నయ్య అలా అంటున్నాడు, సర్లేమ్మా మన దగ్గర అన్ని కంపెనీలు అన్ని బిజినెస్లు ఉన్నాయి కదా, ఏదో ఒకటి చూసుకుంటాడులే అని అంటాడనుకుంటే ఇలా చేశాడేంటి అంటే ధనా చెప్పిందే నిజమా, ధనా మీద ఇంకా కోపం పోలేదా అన్నట్టు సిరి బాధపడుతుంది. ఈ విషయం ధనాకు చెప్తే ధనా ఎక్కడ బాధపడతాడని మౌనంగా ఉండిపోతుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి గురించి టెన్షన్ పడుతున్న సమయంలో ఈ శ్రీవల్లి వచ్చి ఇంకా 4 ప్రశ్నలు వేసి విసిగిస్తుంది. అదే సమయానికి రామలక్ష్మి కూడా వస్తుంది. ఇక రామలక్ష్మిని అడుగుతారు శ్రీలత శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళావు అంటే రామలక్ష్మి మాత్రం నోరు మెదపకుండా కామ్గా ఉంటుంది. ఇక వీళ్ళకేమో అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు అంటే సమాధానం చెప్పడం లేదు అంటే అంత పెద్ద సీక్రెటా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక సీతాకాంతే ఏదో ఒక చెప్పి కవర్ చేస్తాడు. ఇక మొత్తానికి సరే రెడీ అయ్యి రండి భోజనం చేద్దామని చెప్తుంది శ్రీలత. ఇక సీతాకాంత్ రామలక్ష్మి రెడీ అయ్యి డైనింగ్ హాల్ దగ్గరికి అయితే వస్తారు. ఇక వాళ్ళందరి ముందు కొంచెం చనువుగా ఉండాలి కాబట్టి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చేయి పట్టుకొని చైర్లో కూర్చొని పెడతాడు. ఇక అభి చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి రామలక్ష్మికి. అంటే నీ మీద మనసు పడ్డాడు, నీ మనసులో వేరే ఉద్దేశం ఉంది అని చెప్పినవన్నీ గుర్తు చేసుకుంటూ కోప్పడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అదే టైంలో శ్రీలత కావాలనే ఒక ట్విస్ట్ ఇస్తుందన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు పెళ్ళికి ముందు ఎవరినో ప్రేమించిందంట, పెళ్ళైన 3 నెలల తర్వాత తన ప్రియుడితో వెళ్ళిపోయిందంట అని చెప్పి అక్కడున్న వాళ్ళందరినీ షాక్ గురి చేస్తుంది. దానికి ఆద్యం ఇంకాస్త శ్రీవల్లి వేస్తుంది. ఇక ఆ మాటలన్నీ తలుచుకొని రామలక్ష్మి భోజనం చేయకుండా తినే ప్లేట్లో నీళ్ళు పోసేసి వెళ్ళిపోతుంది. అదేంటి ఇప్పుడు ఏమైందని రామలక్ష్మి అలా వెళ్ళిపోతుందని శ్రీలత, అలాగే రామలక్ష్మి తినలేదని సీతాకాంత్ కూడా వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరిని శ్రీలత తన మాటలతో అంతగా బాధ పెడుతుంది. అసలు పెళ్ళి ఇష్టం లేకపోతే పెళ్ళి ఇష్టం లేదని చెప్పాలి కదా, తాళిబొట్టుకి ఎంత పవిత్రత ఉంది, అలాంటి తాళిబొట్టుకి అపవిత్రం చేస్తారా అంటూ శ్రీలత రామలక్ష్మి ఉద్దేశించి తప్పుగా మాట్లాడుతుంది.